బిగ్ బాస్ చూశారు కదా, ఎలిమినేషన్ వాళ్ళు ఇద్దరు అయ్యారు కదా,
ఇటు
అవును,
ఏంటి అది ఫెయిర్గానే జరిగిందా?
ఫేర్గానే జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు బాయ్స్ని పంపించడమే టార్గెట్ పెట్టుకున్నారు అబ్బా బిగ్ బాస్లో. ఎందుకంటే అంతమంది లేడీస్ ఉన్నా కూడా బాయ్స్ని ప్రతి వీక్ వీక్ పంపిస్తూనే ఉన్నారు. పోయినసారి ఇద్దరిని పంపించారు, ఇప్పుడు ఇద్దరిని పంపిస్తున్నారు. బిగ్ బాస్లో ఆడవాళ్ళు లేరా? వాళ్ళు పంపిరా ఎందుకు?
అంటే తనుజ ఆడదు కదా,
తనుజ పేరు ఎత్తమాగండి అన్న. తనుజ లేనిది చూడని బిగ్ బాస్ అసలు ఎవరు చూడరు, ఓకేనా?
అంటే ఎందుకని చెప్పేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉన్న వాళ్ళనే పంపించడం జరిగింది, ఎందుకలా అలా కావాలి?
మళ్ళీ నెక్స్ట్ వీక్ వేరే వాళ్ళు తీసుకొస్తారేమో, కొత్త ఎంట్రీ తీసుకొచ్చి మళ్ళీ ఇంక జనాలు ఏమన్నా కొత్తగా ఇంట్రెస్ట్ చూపిస్తారేమో, అందుకే ఉన్న వాళ్ళంతా పంపించేస్తున్నారు.
ధన మైక్ కొంచెం డౌన్ చేయి.
అదే
ధన మైక్ కొంచెం డౌన్ చేయి.
తనుజ గెలుస్తుందా?
తనుజ గెలుస్తుందానా? కంపల్సరీ గెలుస్తుంది.
టాప్ ఫైవ్ లో ఉంటుందా, కప్పు గెలుస్తుంది?
గెలకపోతే కప్పే గెలుస్తాక. టాప్ ఫైవ్ అనే ఉద్దేశం ఏం లేదు.
మరి ఇమాన్యుయల్
ఇంకా ఇంకా బిగ్ బాస్ ఇంకా మామూలుగా ఉండదు. నాగార్జున సార్ కప్పు ఎత్తుతుంటే ఇంకా తనుజ కళ్ళలోంచి ఆనంద బాష్పాలు, నా నా కళ్ళలోంచి కూడా ఆనంద బాష్పాలు వస్తాయి. ఇంకా
కప్పు మీద కూడా రాశారంట కదా తనుజ విన్నర్ అని.
తనుజ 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 తపస్సు చేస్తున్నారు అందరు జనాలు అందరూ. నేనే అనుకున్నా నాలాంటి పిచ్చోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు బయట తనుజ పిచ్చోళ్ళు. అదే
అంటే ఆ, మొన్న డిమాన్ విషయంలో జరిగింది నాగార్జున గారు చెప్పారు కదా, తప్పది, ఆయన తప్పేం లేదని చెప్పి, ఎలా చూడొచ్చు మ్యాన్ హ్యాండిలింగ్?
ఒక అందరి దృష్టిలో తప్పు అనిపించలేదు కానీ తనుజ దృష్టిలో నా దృష్టిలో తప్పే. ఎందుకంటే సరే ఏ మగాడైనా చెయ్యెత్తే ఊరుకుంటుందా? ఒక ఆడదనేది లవర్ ఉన్నా కూడా ఎంతగానో యాక్సెప్ట్ చేస్తుందా అన్న? ఏదో ఫ్రెండ్ కంటే ఇట్లా తోసింది తోసాడంట, ఆమె దృష్టిలో తప్పే, నా దృష్టిలో కూడా తప్పే.
నాగార్జునకు బుద్ధి లేదు కదా.
లేదన్న అట్లా అనట్లేదు. ఆమె మాత్రం మా ఇన్నర్ ఫీలింగ్ టచ్ చేసినందుకు ఆమె ఫీల్ అయింది. బట్ నేను
అంటే గేమ్ లో పరంగా చేసినా కూడా నీకు ఇప్పుడు తప్పేనా? అక్కడ అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ముందే చెప్పారు కదా ఆడమగ తేడాలు లేవు అని.
నోరుతో చెప్పొచ్చు కాక, నోరు ఉందిగా, దేవుడు నోరు ఇచ్చిండు మనకి. తనుజ రా అంటే అయిపోయి ఒక మాటతో రా అంటే ఎట్లా ఉంటుంది ఆ పరిస్థితి? నాకైనా మండుతుంది. ఒకవేళ నేనే బిగ్ బాస్ పోయి ఉంటే ఆ పొజిషన్ నేనైనా చించుకునేదాన్ని అంతే.
నేను బిగ్ బాస్కి పిలవాలి కదా ఫస్ట్ వాళ్ళు.
పిలుస్తారుగా, ఫేమస్ అవుతుందిగా.
నెక్స్ట్ క్వశ్చన్.
ఇమాన్యుల్ ఇమాన్యుల్ ఎలా ఆడుతున్నాడు?
ఇమాన్యుయల్ అన్న ఓకే పర్లేదు, కొంచెం న్యాయం చేస్తున్నాడు బిగ్ బాస్కి.
నామినేషన్.
కానీ మా తనుజ ఒకప్పుడు ఎంత పొగిడాడో ఇప్పుడు ఆ మనసులో అంత కుట్టు కుతంత్రాలన్నీ పెట్టుకున్నాడు.
అంటే ఈరోజు ఈరో
అయితే ఇన్ని రోజులుగా ఇన్ని రోజులుగా ఇమాన్యులు నామినేషన్లో రాలేదు, ఈ వీక్లో నామినేషన్కి వచ్చాడు, ఎలా ఉంది?
అన్నా ఆపండి నన్ను ఎవరన్నా.
సారీ సారీ సారీ
నామినేషనా? ఇన్ని రోజులు ఇమాన్యుయల్ ఆడుతున్నారు ఆడుతున్నారు అని చెప్పి చాలా అనుకున్నారు. తనుజను మించిన ఇమాన్యుయల్ ఆడుతున్నారు. చూసారు కదా, ఎప్పుడైనా మంచి అనేది గెలుస్తుంది, లాస్ట్లో అనేది కూడా తనుజ గెలుస్తుంది. ఇమాన్యుయల్ రాడు, ఇమాన్యుయల్ విన్నర్ అనే వాళ్ళు కూడా ఇప్పుడు ఇమాన్యుయల్ ఎలిమినేషన్కి వచ్చారు. ఆపండి రా బాయ్, యుద్ధాలు స్టార్ట్ చేయాలి. ఇంకా తనుజ విన్ అవుతుంది, ఇంకా ఇమాన్యుయల్ రన్నర్ అవుతాడు.
ఇప్పుడు నామినేషన్స్ లోకి వస్తే ఇమాన్యుయల్ ఏంటి అనేది తెలుస్తుంది.
ఆగా
ఎవరిని ఆపమని చెప్తున్నావు?
నేనా ఇన్ని రోజులు మా తనుజకు ఒక్కసారి కూడా రాలేదు నామినేషన్కి. ఇమాన్యుయల్ గెలుస్తారని చెప్పి చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు, అయినా వచ్చాడు. మా తనుజకు ఒకసారి కూడా రాదే, మా తనుజకు గొప్పతనం అని చెప్తున్నా.
తన సత్తా ఏందో తెలుసుకోవడం కోసం ఒకసారి నామినేషన్స్కి వచ్చాడు అన్నట్టుగా చెప్తున్నారు బయట, మీరేమంటారు?
ఉమ్.
ఏదో ఒకటి కవర్ చేసుకోవాలి కన్నా.
అంటే డిమాన్ రీతుని ఫస్ట్ టైం నామినేట్ చేశాడు అనమాట. సో ఎలా అనిపిస్తుంది?
అది ఏంటంటే బాధతో చేశాడన్న, పాపం చేసే వాళ్ళకి తనకి బాధ అనిపించొచ్చేమో కానీ ఆ ప్రేమను తెలియజేయడానికి నామినేషన్ చేశాడు అనిపించింది నాకైతే.
ఉమ్.
ఆ నామినేషన్ చేస్తూ కూడా ఎమోషనల్ అవుతూ చెప్పాడు కదా, అదొకటి పాపం చాలా బాధ వేసింది.
ఉమ్. నామినేషన్ లో కూడా ప్రేమ అనిపించిందా?
నిన్న తనుజ
నామినేషన్ లో కూడా ప్రేమ కనిపించిందా?
ప్రేమ కనిపించింది.
ఉమ్.
అబ్బాయిలు నవ్వు కన్నా ఏడుస్తూ చెప్తారు చూసినావా, అమ్మాయిలు పడిపోయేది ఆ విషయంలో ఒక మాట
ఉమ్.
అయితే ఇప్పటిదాకా సుమన్ శెట్టి గారి మీద ఒక్క కంప్లైంట్ కూడా లేదు.
చెప్పాలంటే.
అంటే సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
సుమన్ శెట్టి గారు ఎట్లా అంటే సైలెంట్గా ఉండి ఒకసారి ఫైర్ అవుతారు కదా, ఆ వేలో ఉన్నాడు సుమన్ శెట్టి గారు. ఏమో తను కూడా టాప్ ఫైవ్లో ఉండొచ్చేమో,
అదే సుమన్ శెట్టి గారు నామినేషన్స్కి వస్తే పిచ్చ ఫైర్ అయిపోతాడు. మరి ఇవాళ నామినేషన్స్లో ఫైర్ అవుతాడంటారా?
ఫైర్ అవ్వచ్చు. ఇంకా అన్న వేరే లెవెల్లో చూపిస్తాడు అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇదంటే ఇమాన్యుయల్ వచ్చారు కదా, ఇంకా తను ఏ వేలో చూస్తాడో జనాలు ఎట్లా ఉంటుందో నిర్ణయం మనకి తెలియదు ఇంకా అంతే. Thank you.
అయితే ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వీక్లోనా
ఏమైనా
తనుజ బోదా?
దివ్య దివ్య
ఎందుకు
దివ్యనా? అయితే కొందరు చెప్తున్నారు కదా తనుజ ఎలిమినేట్ అయిద్దని చెప్తున్నారు, మీరేమంటారు?
దివ్య అవుతుంది.
లేదురా,
ఓకే, నామినేషన్ లేదు కదా,
అన్న అన్న
నువ్వు ఒకడివి.
సారీ.
అన్నా నువ్వు పట్టపగలు అన్నా పట్టపగలు కళ్ళ కన్నా కూడా తనుజ బిగ్ బాస్ నుంచి బయటికి రాదు.
ఆగు.
ఎందుకు ఎందుకు అదే ఎందుకు కారణం చెప్పు, దేనికి రాదు?
పగల కళ్ళ కన్నా రేత్రి కళ్ళ కన్నా రాదు. అంతే అంతే. తనుజ ఫేవరెట్. అబ్బాయిల గుండెల్లో మనసులు దోచుకుంది Tanuja big boss winner.
కారణం చెప్తే
at the end లో అన్న బయటికి రానిస్తావా అలానే ఉంచుతావా?
అంటే బిగ్ బాస్తో కూడా ప్రేమలో పడేసిందా?
కప్పు గెలిచిన తర్వాత అక్కడ యాభై లక్షలు తీసుకుని బయటకు వస్తుంది తనుజక్క, పోయి కాలమే పడిపోవడమే ఇంకంతే.
నీకేమైనా ఇస్తుందా?
యాభై లక్షలు యాభై
అంటే ఏ ఏ క్వశ్చన్లు
ఆ యాభై లక్షలు నీకేమైనా వద్దావా?
నా నాకు ఒక్క రూపాయి కూడా ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు కానీ బట్ ఏంటంటే ఆమె మీద నా అభిమానంతో గెలవాలి
అడుగుర్రు అంటే ఏమేమి అడుగుతారు
చిన్న ఇవ్వకున్నా పర్లేదంట.
అంతే.
అంటే ఇప్పుడు ఆ, నిన్న నాగ చైతన్య వచ్చినప్పుడు.
ఏమో పర్లేదా? అంటే ఇస్తే ఓకేనా?
ఇంక చాలే.